10 సంవత్సరాలు వెంటాడి కాంగ్రెస్ కుటుంబ సభ్యులతో పాటు ఈ బీఆర్ఎస్, గతంలో టీఆర్ఎస్ను వాళ్ళ అరాచకాలని బయటపెట్టి గద్దె దింపడం జరిగింది. ఇది గమనించాలి, it's very important point. ఇది నోట్ చేసుకోవాలని చెప్పి కూడా మీడియా సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే బ్రహ్మాండమైన మీడియా మన తెలంగాణలో ఉండడం మన అదృష్టంగా భావిస్తా ఉన్నాం. కానీ కొందరి వలన, ఎందుకంటే ఒక్కొక్క పార్టీకి ఒక మీడియా ఉంది, వాళ్ళ ఇష్టారాజ్యంగా రాసి ప్రజలను రెచ్చగొట్టే విధంగా, పార్టీలను రెచ్చగొట్టే విధంగా ముందుకు పోతా ఉన్నారు. ఇది నేను సీనియర్ జర్నలిస్టులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దీనికి ఏదో పాయింట్లో ప్రతి దానికి ఒక హీల్డ్ పాయింట్ ఉంటది. మీరు కలగజేసుకొని మీడియా అనేది ఏ పార్టీలు వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా ఒక నామ్స్ ఫిక్స్ చేసి మేనేజ్మెంట్ ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళున్నా మీడియా వాళ్ళు మాత్రం, ఎందుకంటే కొందరు న్యూట్రల్ గా ప్రవర్తిస్తా ఉన్నారు, బ్రహ్మాండంగా ప్రవర్తిస్తా ఉన్నారు, హుందాగా ప్రవర్తిస్తా ఉన్నారు. మరి ఇదే కాకుండా హరీష్ రావు లాంటి వారు, కేటీఆర్ లాంటి వారు ఒక 40-50 యూట్యూబ్ ఛానళ్లను మెయింటైన్ చేస్తా ఉన్నారు. ఇది గమనించవలసిన అవసరం ఉంది. వీరేం చేస్తా ఉన్నారంటే ఆ యూట్యూబ్ ఛానల్స్ కు ఈయనకు ఒక 300-400 మంది డబ్బులు ఎక్కువైపోయినాయి వీళ్ళ దగ్గర బాగా. ఈ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు దోసుక తిన్నారు. వీళ్ళు ఒక 400-500 మందిని ఎంప్లాయ్మెంట్ ఇచ్చి హరీష్ రావు గాని కేటీఆర్ గాని సోషల్ మీడియాని ఏ విధంగా మెయింటైన్ చేస్తా ఉన్నారంటే పార్టీలను రెచ్చగొట్టే విధంగా, Fake comments, fake likes, Goebbels ప్రచారం చేస్తా ఉన్నారు. ఇది వాస్తవం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అరే వచ్చి ఈ ప్రభుత్వం వచ్చి 8 నెలలు అయితే లేవు, నిద్ర పడతలేదు వీళ్ళకు. ఇప్పుడు అధికారంలో ఉన్నట్టు వచ్చేస్తున్నట్టు సోషల్ మీడియాలో క్రియేట్ చేసి ఇక మాదే వచ్చేస్తుంది ప్రభుత్వం అని. ఒకటి గమనించాలి, ముఖ్యంగా ఆంజనేయులు గౌడ్ అన్న కూడా, మరి అదేవిధంగా రాజిరెడ్డి అన్న ఎన్నోసార్లు నర్సాపూర్లో ప్రెస్ మీట్ పెడదాం, పెద్ద ప్రోగ్రాం పెడదామంటే నర్సాపూర్ చాలా బ్రహ్మాండమైన పార్టీలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి ఉంటారు, మనం అక్కడ రాజకీయం చేసే అవసరం ఉండదు. ఈ సిద్దిపేటలోనే గత 40 సంవత్సరాల నుంచి వీళ్ళ రాజకీయం నడుస్తుంది, మనం అక్కడ కాన్సన్ట్రేట్ చేద్దామని చెప్తే వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. ఎప్పుడు కూడా నన్ను రమ్మని చెప్పలేదు. నేను ఒకటి పత్రికా సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇక్కడ ఏ పత్రికనో నమస్తే తెలంగాణ ఇంత పెద్దగా రాసింది వార్త, మేడం గారింటి పైన దాడి అని ప్రమాణపూర్వకంగా చెప్పండి, అదొక ఇష్యూవా? దీన్ని గమనించవలసిన అవసరం ఉంది. దాడి ఏం జరిగింది? నేను ఇక్కడ వచ్చినాక మాధవరెడ్డి గారితోని ఊరికి రమ్మన్నారు. ఊరికి మనం వెళ్ళేటప్పుడు వద్దాం, పత్రికా సోదరులకు 11:30కి మనం ప్రెస్ మీట్ అని చెప్పాం కాబట్టి లేట్ అవుతే బాగుండదు. ఊరికి పోయినప్పుడు అక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్కరు బాధలు చెప్పుకుంటారు, మనం వెళ్ళి ఒక గంట సేపు అన్న టైం ఇవ్వాలి. మీరు మాధవరెడ్డి గారు ఇక్కడికే రమ్మని ఇక్కడ సువాసన కింట్ల రాజిరెడ్డి అన్న ఆఫీసులో కూర్చొని వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఇవాళ ప్రతి చిన్నదాన్ని హైలైట్ చేసి రాజకీయం చేసే ప్రయత్నం చేస్తా ఉండు హరీష్ రావు. హరీష్ రావు చెప్తా ఉన్నా, ఇది మంచి పద్ధతి కాదు, మార్చుకో నువ్వు. అరే ఈ చిన్న ఇష్యూకు గోమారంకి వచ్చే అవసరమా అని చెప్పి అడుగుతా ఉన్నా. అరే మాధవరెడ్డి ఎవరయ్యా? నిన్నటిదాకా మీ పార్టీ బీఆర్ఎస్ పార్టీలో మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ చేసిండు. ఇక్కడ సుధీర్ రెడ్డి డైనమిక్ గా మెదక్ జిల్లా టిఆర్ఎస్వి అధ్యక్షుడిగా పనిచేసిండు. ఇది వాళ్ళ గ్రామం. అంటే వీళ్ళిద్దరు పార్టీ మారంగానే గుండాలైపోయినారు. హరీష్ రావు, తెలివిండి మాట్లాడుతున్నావా, సోయిని మాట్లాడుతున్నావా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎందుకు రెచ్చగొడుతున్నావా? ఏం అవసరం నీకు వచ్చేది ఇక్కడ గోమారం? ఏమి అడిగేటోళ్ళు లేడనుకుంటున్నావా? అరే ఏం మాట్లాడుతున్నావు రా పైన? అది ఫోన్ తీను, ఫోన్ ఫోన్. వీడు ఏం మాట్లాడుతుండు? వీడు వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడుతుండు. వీడు ఏమంటుండు? ఇట్లా అంటుండు. ఇది మీనింగ్ తెలుసా ఏందో? ఖమ్మంలో చేస్తురంట. అరే కుటుంబ పాలన ఇది చూడు, ఇదేంది ఇది అర్థం? What does it mean? అరే యూస్లెస్ ఫెలో, కామన్ సెన్స్ ఉందా నీకు? ఇదంటే ఏంది అర్థం? ఇది నీకు అలవాటు రా భయ్, నీకు ఇది అలవాటు, మాకు ఎవరికి ఇట్లా అలవాటు లేదు, మేము ప్రొఫెషనల్స్ కాదు. Is a professional. ఇలా అంటే అర్థమైంది? What does it mean?
ఇది పట్టుకో, చేద్ది.
అంటే వీడు మాట్లాడితేనేమో సంసారం, మేం మాట్లాడితే అంతేనా? అరే ఎక్కడ పోతుంది సిస్టమ్? బంద్ చేయది. ఇది మీరు దయచేసి మీడియా సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఒకసారి బిఏ ఆడనే ఉండే, ఏసీపీ ఆడనే ఉండే. ఇవాళ ఉదాహరణకు చెప్తున్నా, అట్లా మేము చేయాలంటే సిద్దిపేటలో నీ దగ్గర పనిచేసే వాళ్ళు ఇలా గచ్చిబౌలి సిఐ అయ్యిండు, నువ్వైతే కానిస్తుంటివా? హరీష్ రావు ఊరు అని చెప్పి తీసేస్తుండే. అంటే దీంట్లో ఎవరు ఇన్వాల్వ్ కాలే పొలిటికల్. మరి మా కమిషనర్ గారికి, అవినాష్ మహంతి గారికి తెలుసో లేదో, సిద్దిపేటలో పక్కా అవుట్ రైట్ హరీష్ రావు కున్నోళ్ళను గచ్చిబౌలి వేసిండ్రు. చాలా రోజులైంది వేసి, ఇప్పుడు 9 నెలలు అవుతుంది. పుల్ల పెట్టినామా మేము? నువ్వు ఊరుకుంటుంటివా? నువ్వు పిలిచి సిపికే అల్టిమేటం ఇస్తుండే మాజీ గౌరవ ముఖ్యమంత్రి, క్యా హుషారీ కర్రా క్యా అని. ఈ ప్రభుత్వం ఆ విధంగా ప్రవర్తిస్తలేదు. సోషల్ మీడియాల జర్రా ఆవుల రాజిరెడ్డి అన్న మంచిగా మాట్లాడినా, సిఐతోని మంచిగా మాట్లాడినా, నీ చెంచా నా కొడుకులు, నీ ఎంప్లాయ్మెంట్, నీ జీతాలకు కార్యకర్తలు అంటలే నేను, ఇది గుర్తుపెట్టుకోండి. ఓన్లీ జీతం జీతం. ఎందుకంటే మనం పిలుస్తేనే 250 మంది రాలే. ప్రతి కాన్స్టిట్యున్సీ కాల్ చేసిండు, రన్ రాబాయి, కారం పట్టుకోర్రి, రాళ్ళు పట్టుకోర్రి అని. పట్టుకోలే. ఎందుకంటే మేము అన్ని పార్టీలతో ప్రేమతో ఉంటాం కాబట్టి సిద్దిపేటకు 250 మంది రాలేకపోయినారు. ప్రతి ఒక్కరికి ఇన్ఛార్జ్లకు, ఎమ్మెల్యేలకు ఫోన్ చేసి మందిని పంపించండి, ఒకసారి మైనంపల్లి హనుమంతరావుకు వాళ్ళ టీంకు చూపిస్తాం, మళ్ళా సిద్దిపేట రాకూడదు. సిద్దిపేట నేయ జాగిరా రాబాయ్, నువ్వు తోటపల్లికి వచ్చి పెత్తనం చేస్తావు, నీకు పవర్ ఉంది కాబట్టి తోటపల్లిని సిద్దిపేట జిల్లా చేసి అలా మర్జు చేసినావు. అంటే నీ అయ్య జాగిర్లాగానే ఫీల్ అవుతున్నావు. మేమేడ ఫీల్ అయినాం రాబాయ్? మేము సిద్దిపేట రాగానే హనుమంతరావుకి ఆధార్ కార్డు ఉన్నాడు. అరే నేను జిల్లా అధ్యక్షుని చేసిన 8 years. For your kind information, 8 సంవత్సరాలు జిల్లా ప్రెసిడెంట్ గా చేసిన, 2 సార్లు తెలంగాణ ఉద్యమం టైంలో I'm the only MLA from Medak 2 times. ఏడబెట్టుకుంటున్నావు, సోయిందా నీకు? ఏమంతో అనిపిస్తే భయపడతా అనరా. వాళ్ళ కౌంటర్ ఇచ్చేటోళ్ళు మా వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను ఇంకా దాంట్లో పోలే. నేను పిలిచినా అనుకో, మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులు ఎట్లా వస్తారు, లక్షల మంది వస్తారు. ఇది కూడా చెప్తున్నా. మా గౌరవ ముఖ్యమంత్రి గారు రేపు వద్దమ్మా అన్నా గానీ దాన్ని కంట్రోల్ చేసే పరిస్థితి ఉండదు. మీరు గుండాయిజం గుండాయిజం అంటారు. 8-9 నెలలే అయింది. చిన్న ఇష్యూని తీసుకొని మీకు మనసుకు పడతలేదు, పవర్ హంగర్స్ మీరు. నన్ను రాజిరెడ్డి అన్నా, ఇటు నర్సారెడ్డి అన్నా, ఆంజనేయులు గౌడ్ అన్నా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎంపీకి ఇవ్వడమన్నారు. నేనన్నా పవర్ హంగర్ కాదు, నేను మొన్ననే ఓడిపోయినా.
మళ్ళీ నిలబడితే వీడు పవర్ లేని బతికేటట్టు. అరే పవర్ అవసరం లేదురా మైనంపల్లికి, నేను సొంతం కష్టపడి వచ్చి 2 సార్లు నా సొంత సత్తాతో గెలిచిన. అవలగాల్లాగా ఎందుకంటావురా? ఓడగొట్టుడు ఏముందిరా, అభిమన్యున్నటువంటి రౌండ్ అప్ చేసి సంపిండ్రు. అటువంటి నా కొడుకులు మళ్ళీ ఇప్పుడు పుట్టిండ్రు. అప్పుడు మహాభారతంలో పాలిటిక్స్ స్టార్ట్ అయినాయి, రాజకీయం అనేది మహాభారతంలో స్టార్ట్ అయినాయి. అప్పుడు దొంగనా కొడుకులంతా మళ్ళీ వీళ్ళే. ఇప్పుడు వీళ్ళెవరు? హరీష్ రావు గారి కుటుంబం, కేసీఆర్ కుటుంబం, కేటీఆర్ గారి కుటుంబం. దాన్ని హనుమంతరావు ఏమనంటే వంతులో మాట్లాడుతూ, అరే నేను 3 సార్లు రా ఎమ్మెల్యే, 1 టైం ఎమ్మెల్సీ, గేమ్లకు దిగి ఆమె వారియర్. వారియర్ అంటే ఏంది? గెలుస్తా అని బయటకు వెళ్ళాం, కింద పడ్డా మీద పడ్డా ready to face any consequences అని ఫీల్డ్లో దిగుతా, సావడానికి కూడా వెనకకు పోను. For your kind information, only గెలుపు నాదనా. ఫీల్డ్లో దిగినప్పుడు ఓటమికి సిద్ధం. మళ్ళీ ఇంకొకటి గుర్తుపెట్టుకో, రాజకీయ నాయకులు కొంతమంది ఏంటంటే ఓడిపోగానే ఇంట్లో పండుకుంటారు. మైనంపల్లి హనుమంతరావు పండుకునేటోడు కాదు. I never give up until I achieve what I want. Quitter never wins అంటారు. అంటే వదిలిపెట్టినోడు. ఇప్పుడు రాజిరెడ్డి అన్న ఓడిపోయిండు, నాకెందుకు రాజకీయం అని వదిలిపెడితే జీవితంలో గెలవడు. కానీ ఫీల్డ్లో ఉన్నాడు టైగర్, that is tiger అన్న మదన్ రెడ్డి గారు, సునీల్ గవాస్కర్ అటువంటి వాడు. మొన్న సెంచరీ కొడుతుండే, సెంచరీ కొడుతుండే. కానీ ఈ మదన్ రెడ్డి గారు ఫామ్ నుండి సెంచరీ కొడితే రేపు నాకు గుడినాడు, నా అయ్యకు గుడినాడు, నా మామకు గుడినాడు, పండబెట్టేయి కూర్చుండబెట్టేయి. That is BRS policy, not Congress policy, for kind information అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. భీష్మ పితామహ అటువంటి వాడు గెలుస్తుండేమన్నా, గెలవకపోతుండా? గెలవకపోతుండా? మీడియా సోదరులు చెప్పండి, ప్రమాణం వేసుకొని చెప్పండి. సాక్షి సోదరుడు, మేడం గారి ఊరు అన్న నిలబడితే గెలవకపోతున్నా చెప్పన్నా, ఒట్టేసుకొని చెప్తున్నా. నేను ప్రమాణపూర్వకంగా చెప్తున్నా, మదనన్న 100కి 100 రూపాయలు.